తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు కొత్త పీఆర్సీ ప్రాసెస్కి సంబంధించి 40% ఫిట్మెంట్తో పే స్కేల్స్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి as soon as possible new పీఆర్సీని implementation చేయాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకి వీడియోని అయితే షేర్ చేయండి. ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ 1000 లైక్స్. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోని సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరికి షేర్ వేయడానికి ట్రై చేయండి. జూలై 2023 నుంచి అమల్లోకి రావాల్సినటువంటి కొత్త పీఆర్సీపై రాష్ట్రంలో ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. తెలంగాణలో తొలి పీఆర్సీ సందర్భంగా కేసీఆర్ ప్రభుత్వం తీవ్ర నష్టం చేసింది. 33 నెలల పీఆర్సీ బకాయిలు చెల్లించకుండా మొండి చేయి చూపింది. ఈ నష్టాన్ని భర్తీ చేసే విధంగా తెలంగాణలో రెండో పీఆర్సీ ఉండాలని ఆకాంక్షిస్తున్నారు. కేసీఆర్ ప్రభుత్వం ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ సర్కార్ అని మాటల్లో చెప్తూనే చేతుల్లో అందుకు పూర్తి విరుద్ధంగా వ్యవహరించింది. తాను నియమించిన తొలి పే రివిజన్ కమిషన్ చేసిన శిశు సంరక్షణ సెలవుల పెంపు, 20 ఏండ్ల సర్వీస్కే పూర్తి పెన్షన్, అలవెన్స్ల పెంపు వంటి కీలక సిఫార్సులను కేసీఆర్ సర్కార్ అమలు చేయలేదు. పీఆర్సీ గడువు 5 ఏళ్లు ముగిసినా పీఆర్సీ చేసిన అనేక సిఫార్సులపై జీవోలు జారీ చేయలేదు. ఒక ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్ల సమస్యలను బీఆర్ఎస్ ప్రభుత్వం ఏనాడు పట్టించుకోలేదు. సమస్యలు చెప్పుకోవడానికి సంఘ ప్రతినిధులకు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా నాటి ప్రభుత్వం ఘోరంగా అవమానించింది. ప్రభుత్వ పెద్దలు దయతలిచి ఇవ్వడమే తప్ప సంఘాలతో చర్చలు, సంప్రదింపులు ప్రసక్తే ఉండేది కాదు. కుక్క తోకను ఊపుతుందా, తోక కుక్కను ఊపుతుందా అంటూ చులకన చేసి మాట్లాడారు. తమ అహంకారపూరిత ప్రవర్తనతో రాష్ట్రంలో 3.5 లక్షల మంది ఉద్యోగ, ఉపాధ్యాయుల ఆత్మగౌరవాన్ని నాటి పాలకులు మంటగలిపారు. కనీసం ప్రతి నెల 1వ తేదీ నాడు చెల్లించాల్సిన జీతాల గురించి కూడా కేసీఆర్ సర్కార్ ఏనాడు పట్టించుకోలేదు. రోజుకి కొన్ని జిల్లాల చొప్పున జీతాలు చెల్లించి ఒక్కో నెల మూడో వారం వరకు సాగదీశారు. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన 2 నెలల్లోనే జీతాల చెల్లింపులు సమస్యను పరిష్కరించారు. రాష్ట్రంలో ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లందరికీ 1వ తేదీ నాడే జీతాలు, పెన్షన్లు పడుతున్నాయి. పీఆర్సీ అమలు విషయంలో ఇదే ఒరవడి చూపాలని ఉద్యోగ, ఉపాధ్యాయులు కోరుకుంటున్నారు. 40% ఫిట్మెంట్. ద్రవ్యోల్బణం కారణంగా రూపాయి కొనుగోలు శక్తి క్షీణించి ఉద్యోగ, ఉపాధ్యాయుల నిజ వేతనాలు క్రమంగా తగ్గుతున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని కనీసం 40% ఫిట్మెంట్ ఇవ్వాలి. 5 రాష్ట్రాల్లో కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ని ఎత్తివేశారు. మన రాష్ట్ర ప్రభుత్వం సిపిఎస్ రద్దు చేస్తామని ఉద్యోగులకు హామీ కూడా ఇచ్చింది. పే రివిజన్ కమిటీ ప్రభుత్వానికి మేరకు సిఫార్సు చేయాలి. విద్యాశాఖలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు 20, 25 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసినా కనీసం ఒక్క ప్రమోషన్ కూడా నోచుకోవడం లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని అప్రయత్న పదోన్నతి స్కేళ్లను 5, 10, 15, 20, 25 సంవత్సరాలుగా మార్చాలి. 25 సంవత్సరాల సర్వీస్కి SSP 2B scale మంజూరు చేయాలి. హై స్కూళ్లలో ఉన్నత తరగతులు బోధిస్తున్న భాషా పండితులు, ఎస్జిటిలకు హయ్యర్ క్లాస్ హ్యాండ్లింగ్ అలవెన్స్ కేవలం నెలకు 150 మాత్రమే చెల్లిస్తున్నారు. ఏపీ ప్రభుత్వం అక్కడ టీచర్లకు ఎప్పటి నుంచో ప్రతి నెల 2500 ఇస్తున్నది. మన రాష్ట్రంలో నెలకు 3000 రూపాయల మంజూరుకు రికమెండ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు అయితే కోరుతున్నారు.